Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో మంచి మంచి చిట్కాలు ఉన్నాయి, ఒక్కటి కూడా మిస్ కాకుండా చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో మంచి సువాసన వస్తూ ఎలాంటి ఈగలు కానీ బొద్దింకలు కానీ లేకుండా పోవాలంటే సింపుల్ చిట్కా. ఇలా ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని ఇలా కట్ చేయండి. అందులో ఒక 4 లవంగాలు పెట్టేసేయండి. అలా గుచ్చేసేయండి నేను చూపించినట్టు. తర్వాత దాన్ని ఇలా కప్ కానీ ఏదన్నా ప్లాస్టిక్ చిన్న మూత లాంటిది ఉన్నా దాంట్లో పెట్టేసేయండి. ఏది లేకపోతే ఒక చిన్న గిన్నెలో అయినా పెట్టేసేయండి. అలా పెట్టిన తర్వాత దాంట్లో కొంచెం కంఫర్ట్ వేసేయండి అండి. ఇంక చూడండి మంచి వాసన వస్తుంది. ఆ నిమ్మకాయ స్మెల్కి, లవంగాల స్మెల్కి, కంఫర్ట్ స్మెల్కి ఇల్లంతా మంచి వాసన రావడమే కాదండి, ఇంట్లో ఈగలు కానీ బొద్దింకలు కానీ బయటకు వెళ్ళిపోతాయండి. అస్సలు ఉండవు ఈ వాసనకి. కావాలంటే తప్పకుండా మీరే ట్రై చేసి చూడండి అండి. రకరకాల రూమ్ ఫ్రెషనర్స్ వాడే కంటే ఇలా సింపుల్గా న్యాచురల్గా చేసుకోవడం చాలా మంచిది. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటి బియ్యంలో షాంపూ వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఇలా చేస్తే మీ జుట్టు వద్దన్నా కానీ పెరిగిద్ది. మీరు ఇంకేమీ వాడాల్సిన అవసరం లేదు. జస్ట్ ప్రతిరోజు మనం ఇలా బియ్యం కడుక్కుంటూ ఉంటాం కదా అన్నం వండుకోవడానికి, ఆ నీటిని పక్కకు పెట్టేసుకోండి. ఆ బియ్యం కడిగిన నీళ్ళని పక్కకు పెట్టేసుకొని మీకు ఎంత షాంపులు పడతాయో మీ జుట్టును బట్టి ఒక షాంపు పడుతుందా, 2 షాంపులు పడుతుందా అని చెప్పేసి ఇలా ఆ షాంపుని ఆ బియ్యం కడిగిన నీళ్ళల్లో కలిపేసేయండి. ఆ కలిపిన తర్వాత ఆ నీటిని మీరు తలస్నానం చేయడానికి ఉపయోగిస్తే మీ జుట్టు చూడండి ఎంత నిగనిగలాడుతా ఒత్తుగా పెరుగుతుందండి. ఊడిపోవడం కూడా తగ్గిద్ది. ఇంకా కావాలంటే అందులో కొన్ని కరివేపాకులు, కొంచెం మెంతులు వేసి కొంచెంసేపు ఒక గంట అలా నానిన తర్వాత వాటిని తీసేసి ఈ నీళ్ళతోటి మనం నెత్తి కుంకుడుగా నీళ్ళు ఎలా రుద్దుకుంటామో అలానే అండి ఈ నీటితోటి మనం రుద్దుకొని తలస్నానం చేసామంటే చాలా బాగా పెరుగుతుంది జుట్టు. జుట్టు ఊడిపోవడం అయితే 100కి 100% తగ్గి ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుందండి. దీని ముందు ఎంత ఖరీదు గల అయినా కానీ పనికిరావు. కావాలంటే తప్పకుండా మీరు ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం దువ్వెనలు వాడుకుంటూ ఉంటాం కదా, ఆ దువ్వెనలకి బాగా జిడ్డు పట్టేసి లోపలంతా పేరుకుపోయి ఉంటుంది కదా, అది చాలా కష్టం అండి తీయడం. చాలామంది తెలియక పిన్నిసులు పెట్టి లాగుతుంటారు, లేదంటే బట్టలు ఉతికే బ్రష్లు పెట్టి క్లీన్ చేస్తూ ఉంటారు. అవన్నీ అవసరం లేదండి. సింపుల్గా అలా దువ్వెన మీద పౌడర్ చల్లేసేయండి. చల్లిన తర్వాత ఇలా పనికిరాని టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, మనం వాడకుండా వాడేసి పక్కన పెట్టేసి ఇలా పక్కన పెట్టుకుంటే ఇలాంటి వాటికి ఉపయోగపడతాయి. ఆ బ్రష్ని తీసుకొని ఇలా అన్నారంటే చాలు, లోపల ఉన్నది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. దువ్వెన ఎంత బాగా క్లీన్ అవుతుందంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, అంత బాగా క్లీన్ అవుతుంది. చూడేసారా, నేను పౌడర్ చల్లాను కదా, ఆ పౌడర్ చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. పౌడర్తో పాటు అందులో ఉన్న డస్ట్ని మొత్తం, జిడ్డుని డస్ట్ని మొత్తం ఆ పౌడర్ అనేది బయటకు తీసుకొచ్చేస్తుంది. అప్పుడు దువ్వెన క్లీన్ అయిపోతుంది. ఎంత క్లీన్ అవుతుందంటే నిజంగా ఇంత బాగా పనిచేస్తుందా అనుకుంటారు, మీకే అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో ఉన్న దువ్వెనలన్నింటినీ కనీసం 10 రోజులకు ఒకసారైనా ఇలా చేసుకుంటూ ఉంటే చుండ్రు సమస్య రాకుండా ఉంటుంది. దువ్వెనలు జిడ్డు పట్టకుండా కొత్త వాటిలాగా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వచ్చేదంతా చలికాలం కదండి. ప్రతి ఒక్కరు జలుబు దగ్గులతోటి బాధపడుతూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే ఎక్కువగా జలుబు బారిన పడుతూ ఉంటారు కదా. అలా పడకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తగా ప్రతిరోజు ఉదయాన్నే పరకడుపుని ఇలా చేశారంటే చాలండి, జలుబు చేయమన్నా చేయదు. కొంచెం అల్లం ముక్క తీసుకొని దాన్ని దంచేసి ఆ రసాన్ని తీసుకొని అందులో కొంచెం తేనె కలిపి ప్రతిరోజు పరగడుపుని తీసుకున్నారంటే చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దగ్గర ఎవరైనా తీసుకోవచ్చండి. జలుబు దగ్గు అనే సమస్య రాదు. ఒకవేళ జలుబు ఉన్నా కానీ పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఆడవాళ్ళు పీరియడ్స్ని పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాంటి మందులు లేకుండా అని చెప్పా కదండి. అవును, ఒక్క నిమ్మకాయ ఉంటే చాలండి. నిమ్మకాయ కానీ బత్తాకాయ కానీ ఏది అందుబాటులో ఉంటుంది అది కట్ చేసినప్పుడు ఇలా ఇత్తనాలు వస్తూ ఉంటాయి కదా, వాటిని కడిగి ఇలా పక్కకు పెట్టేసుకొని డైలీ ఉదయం 2 సాయంత్రం 2 మనం తినడానికి ముందు కనుక తీసుకున్నామంటే చాలండి. ఎలాంటి మందులు వాడకుండానే ఒక 5 రోజుల వరకు అయితే పీరియడ్స్ను పోస్ట్ పోన్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంది కదా. చాలామంది పూజలు అని, వ్రతాలని, లేదంటే టెంపుల్స్కి వెళ్ళాలని, ప్రోగ్రామ్స్ ఉన్నాయని పీరియడ్స్ని ఆపుకోవడానికి టాబ్లెట్లు వాడుతూ ఉంటారు. అవి చాలా హానికరం అండి ఆరోగ్యానికి. అవి వాడకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేసి చూడండి. మినిమం ఒక 5 డేస్ అయితే సరిపోతుంది కదా. 5 డేస్ వరకు అయితే పీరియడ్స్ని పోస్ట్ పోన్ ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో వెండి సామాను ఉంటుంది కదండి. ఇలా పూజా సామాగ్రి కానీ వెండి సామాన్లు ఏవైనా సరే అవి నల్లగా అవుతూ ఉంటాయి పట్టీలతో సహా. వాటిని తిరిగి కొత్త వాటిలాగా మెరిపించుకోవాలని మనకు ఉంటుంది. కానీ అవి ఎంత రుద్దినా కూడా తల తల మెరిసేలాగా అయితే అవ్వవు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా మీ చేతులకు ఎలాంటి శ్రమ లేకుండా సింపుల్గా కొత్త వాటిలాగా మెరిసిపోతాయండి. చూసారు కదా, రూపేరి సిల్వర్ షైన్ లిక్విడ్. దీన్ని 2 చుక్కలు వేసి మనం ఒక కాటన్ క్లాత్ కానీ కాటన్ కానీ తీసుకొని రుద్దామంటే చాలు, కొత్త వాటిలాగా తల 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 మెరిసిపోతాయండి. ఎంతలా అంటే మనం ఇప్పుడే షాప్లో నుంచి కొనుక్కొచ్చినవి ఎంత బాగా మెరుస్తాయో అంత బాగా మెరుస్తాయండి. ఇంత చిన్న పనికి మనం వీటిని తీసుకొని వెళ్ళి గోల్డ్ షాపులకి వెళ్ళి పాలిష్ పెట్టేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. సింపుల్గా ఈ బాటిల్ ఒకటి తెచ్చుకోండి. ఇది ఎక్కడ దొరుకుతుంది అక్క అని మీరు అనుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను. లేదనుకుంటారా కిరాణా షాపుల్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ లేదంటే పూజా సామాగ్రి కానీ ఎక్కడైనా సరే సిల్వర్ షైన్ లిక్విడ్ అని అడగండి అండి. మీకు ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సిల్వర్ షైన్ లిక్విడ్ అని టైప్ చేస్తే వస్తుంది చూడండి. ఇలా జస్ట్ ఒక్క 2-3 చుక్కలు వేసి కాటన్ క్లాత్ కానీ కాటన్ కానీ తీసుకొని రబ్ చేశారంటే చాలు, కొత్త దానిలాగా తల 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 మెరిసిపోతాయండి. చూడండి ఎంత కొత్తగా వచ్చిందో, అసలు నమ్మశక్యంగా ఉందా, ఎంత బాగా వస్తాయి నిజమండి ఇది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి అట్టపెట్టెలు ఉంటాయి కదా, ఇది నాకు నేను చిన్న వాల్ క్లాక్ అయితే ఆర్డర్ పెట్టుకుంటే ఆన్లైన్లో దాన్ని దీంతో పాటు తీసుకొచ్చి ఇచ్చారండి. ఈ అట్టపెట్టెలో ఇలా థర్మాకోల్ కూడా వచ్చింది, దాని పైన మూత కూడా ఉంది. దీన్ని పడేయడానికి నాకు ప్రాణం ఒప్పలేదు, ఎందుకంటే చూడటానికి బాగుంది, దీంతో ఏమన్నా చేయొచ్చు కదా అని ఆలోచించాను.
ఇంకా ఆలోచనకి నేను కొంచెం పదును పెట్టేశాను. జస్ట్ ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి వస్తువులు అవసరం లేకుండా ఒక డబల్ టేప్, ఈ డబల్ టేప్ వచ్చేసి స్టేషనరీలో దొరుకుతుందండి. మా పిల్లల దగ్గర ఎప్పుడు ఉంటుంది. నేను అది తీసుకొని ఇలా యూజ్ చేసుకున్నాను. ఇలా డబల్ టేప్ని ఒక కింద సైడ్ ఉన్న అట్టపెట్టెలో అంటించేసాను. అందులో వచ్చిన థర్మాకోల్ని ఇలా ర్యాక్స్ లాగా పెట్టేసాను జస్ట్. ఇంక చూడండి, నా దగ్గర ఉన్న గాజులు, అలానే క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నిటిని అందులో సర్దేసుకున్నా. ఎంత సింపుల్గా అంటే చూడండి, పనికి రాదని పడేసి అట్టపెట్టెలో ఎంత చక్కగా సర్దుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు, మళ్ళీ యథావిధిగా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం ఎప్పుడైనా క్యారీ చేయాలనుకోండి సింపుల్గా తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటారా, అట్టపెట్టెలో ఉన్ని పైన థర్మాకోల్ కూడా పెడుతున్నాం కాబట్టి ఒక్క గాజు కూడా పగిలే ఛాన్స్ ఉండదు. మనకి ఏవి కావాలంటే అప్పుడు సింపుల్గా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయిందో. మనకి పనికి రాదు అని పడేసి అట్టపెట్టెతోటి ఇంత చక్కగా ఒక గాజుల బాక్స్ని మనం సృష్టించుకున్నాం కదా. ఎప్పుడైనా అంతేదండి, ఏది పనికి రాకుండా ఉండదు. దాన్ని కొంచెం ఎలా ఉపయోగించుకోవచ్చు అని మనం ఆలోచిస్తే చక్కగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, 2 ర్యాక్స్లోనే నా గాజులన్నీ పట్టని, ఇంకా మూడోది ఖాళీగా ఉంటే ఇలా టిక్ టాక్ క్లిప్స్, పిన్నీస్లు, ప్లక్కర్స్ అన్నీ రబ్బర్ బ్యాండ్స్ మొత్తం అందులో వేసేసాను. ఇప్పుడు ఏది కావాలంటే అది చక్కగా మనం తీసుకోవచ్చు. మళ్ళీ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఓ సైడ్ పెట్టేసుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ మనం చిందరవందరగా వేసే పని కూడా ఉండదు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా చూడటానికి నీట్గా ఉంటుంది. ఇలా సర్దేసి డ్రెస్సింగ్ టేబుల్ ర్యాక్లో పెట్టుకున్నారంటే మీకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ చక్కగా బాక్స్ బాక్స్ అక్కడ పెట్టేయచ్చు. ఎంత సింపుల్గా ఉంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో కూడా ఇలాంటి పనికిరాని అట్టపెట్టెలు ఏమైనా ఉన్నా, లేదంటే ఎప్పుడైనా మీకు అట్టపెట్టెలు వచ్చినా వాటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. చాలా బాగా ఉపయోగించిందండి. ప్రయాణాల్లో అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే ఒక్కటి గాజు కూడా పగలదు. చక్కగా మనం అన్నీ ఒక్క బాక్స్లోనే పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని నుంచి ఒకటి ఉన్నాయి కదా, అన్నీ ఉపయోగకరమైనవి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.